హలో హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతిని. ఈరోజు నేను మీకు Summer 2 డ్రింక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ సమ్మర్లో వచ్చే వేడి తాపాన్ని తగ్గించుకోవడానికి ఈ 2 డ్రింక్స్ తీసుకోవడం వల్ల ఒంటికి చాలా చల్లగా ఉంటుంది, అలానే చాలా హెల్దీ కూడా, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకటి lassi, అలానే రెండోది Chocolate lassi చూపిస్తున్నానండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. దీని ప్రిపరేషన్ చూపిస్తున్నాను. ముందుగా ఒక జ్యూసర్ జార్ తీసుకొని దాంట్లో గడ్డ పెరుగు 1 బౌల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఐస్ క్యూబ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద కప్పు అంటే 200 గ్రామ్స్ వరకు పెరుగు తీసుకున్నానండి. ఆ తర్వాత కొబ్బరికాయ టేస్ట్కి వేసుకున్నాను. తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను ఇది గడ్డ పెరుగు తీసుకున్నాను. ఇది ఒక నిమిషం పాటు మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాక ఒక గ్లాస్లో వేసుకొని దానిపైన సర్వింగ్ కోసం కొంచెం కొబ్బరి కూర, పచ్చి కొబ్బరి పొడి అనేది యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దానిపైన కొంచెం క్యాస్వాస్ అనేవి, నట్స్ అనేవి యాడ్ చేసుకుని ఈ వేడి తాపానికి తాగితే చాలా హాయిగా ఉంటుంది, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి నేను ఇక్కడ Chocolate lassi అనేది చూపిస్తున్నానండి. దీనికి ఒక జ్యూసర్ జార్ తీసుకొని దాంట్లో కూడా సేమ్ నేను ఇక్కడ 200 గ్రామ్స్ పెరుగు అనేది తీసుకున్నాను. అలానే ఐస్ క్యూబ్స్ అనేవి తీసుకున్నానండి. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకున్నాక దీంట్లో మనం 3 to 4 spoon sugar అనేది యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే నేను ఇక్కడ చాక్లెట్ యాడ్ చేస్తున్నాను. అలానే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకున్నాక ఒక 2 to 3 spoon chocolate పొడి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ తీసుకొని ఈ గ్లాస్ మొత్తానికి కొంచెం చాక్లెట్ సిరప్తో డెకరేట్ చేస్తున్నాను. ఇలా గ్లాస్ మొత్తానికి చాక్లెట్తో డెకరేట్ చేయడం వల్ల చూసిన వెంటనే పిల్లలు తాగేస్తారు కాబట్టి డెకరేట్ చేసుకోవాలి. డెకరేట్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న Chocolate lassi అనేది గ్లాస్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బూస్ట్ ఉంటే బూస్ట్, లేదా చాక్లెట్ పొడి ఉంటే చాక్లెట్ పొడి వేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన పచ్చి కొబ్బరి అనేది ఒక 1 స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీడిపప్పుని వేసుకొని పైన చాక్లెట్ సిరప్తో డెకరేట్ చేసుకుంటే చూడడానికి యమ్మీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. చూడటానికి యమ్మీగా ఉంది కదా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలానే చాలా హెల్దీ అండ్ కూల్గా కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.